హాయ్ అండి, welcome to Aliza garden. Aliza గార్డెన్లో చూడండి, ఈరోజు మేము పనసపండు తెచ్చానండి. పనసపండు తెప్పించి చూద్దాం ఎలాగుందో అని కోసాను, కోస్తున్నాం చూడండి ఎలాగుందో చూద్దాము. ఎట్లా ఉంటుందో చూద్దామండి, ఎంత మంచిగా ఉందో, మంచిగా ఉందో లేదో చూద్దాం. పెద్ద కాయ తీసుకొచ్చారు మా ఆయన, చాలా పెద్దగా ఉంది కాయ, చూడండి ఎంత పెద్దగా ఉందో. నాతో అవ్వట్లేదు కోసేదానికి. మా ఆయన కోస్తున్నారు చూడండి, చాలా పెద్దగా ఉందండి కాయ. అదిగోండి కోసాం, ఎలాగుంది చూడండి. గింజ చాలా పెద్దగా లేదు కదండి, మామూలుగా ఉంది. చూస్తే కాయ చూసి చాలా పెద్దగా ఉంది. మనం లోపట చూడం కదా, ఎవరైనా కూడా ఎంత పెద్ద కాయ తెచ్చుకున్నా కూడా మనం తెలియదు, లోపట ఎలా ఉంటుందో తెలియదు. ఆరోగ్యానికి చాలా మంచిది అంటారండి పనసకాయ. మీరు కూడా తెప్పించుకొని తినండి, చాలా మంచిది అంట, అసలు చాలా ఇదే అంట. ఎలాగ కోయాలో ఫస్ట్ సారి కదా, ఎప్పుడు మనం కోయలేదు కదండి పనసపండు. ఎలా ఉంది చూడండి కోస్తే ఉంటే. నూనె రాసుకుంటూ కోయాలండి, లేకపోతే జిడ్డు జిడ్డు అయిపోతుంది మనకి. ఆయిల్ రాసుకోవాలా, మనం వంట నూనెనే రాసుకుంటే అయిపోతుంది. ఆయిల్ రాసుకొని చేతులు కూడా ఆయిల్ రాసుకోవాలండి. రాసుకొని మంచిగా తీసుకుంటూ ఉంటేనే వస్తాయి గింజలు. అవ్వండి ఇలా వస్తున్నాయి చూడండి గింజలు. ఇది ఒక్కొక్క గింజ ఒక్కొక్క గింజ ఒక్కొక్క గింజ తీస్తాలండి. చాలా అసలుకి చాలా లేట్ అవుతుంది తీసే వరకు, మెల్లగా తీసుకోవాలా. చాలా మెల్లగా తీసుకుంటేనే వస్తాయి ఇవి. ఒక్కొక్క గింజ ఒక్కొక్క గింజ ఒలుచుకోవాలండి. దీంట్లో ఒలుచుకొని తీసుకుంటేనే మంచిగా మెల్లగా తీసుకుంటేనే వస్తాయి.
వలిచాను, మంచిగా ఉన్నాయి, వలిస్తే బాగానే ఉన్నాయండి, పర్వాలేదు. గింజలు స్వీట్గానే ఉన్నాయి, కానీ చిన్నగా ఉంటే కూడా గింజ స్వీట్ స్వీట్గానే ఉన్నాయండి, తీయగానే ఉన్నాయి. ఒకటి తిని చూశాను నేను, తిని చూస్తే తీయగానే ఉంటున్నాయి. ఇలాగే మెల్లగా తీసుకోవాలండి, చాలా మెల్లగా తీసుకోవాలా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లమెల్లగా తీస్తేనే వస్తాయి అన్నట్టు గింజలు. తీసి అన్నీ పెట్టుకుంటేనే, మనం ఒక దగ్గర పెట్టుకుంటేనే మంచిగా ఒక బగోన్లో వేసుకొని పెట్టుకుంటేనే మనకి సరిపోయినట్టు ఉంటాయండి. చాలా మన పిల్లలకి కూడా చాలా ఆరోగ్యం, మనకు కూడా చాలా మంచిదండి. చాలా అసలుకి ఎంతో ఇది ఉంటుంది ఇందులో. నాకు చాలా ఇష్టం అండి ఇది అంటే, పనసపండు అంటే. ఇలా దీంట్లో ఉండే గింజలు కూడా చాలా మంచిదే మనకి, తింటే పడేసుకోవద్దండి. ఎవరన్నా తెచ్చుకున్న పనసకాయ తెచ్చుకుంటే చాలా పండు వస్తుంది కాబట్టి గింజలు, ఆ గింజలు అందులో ఉండే లోపట ఉంటాయి కదండి గింజలు, ఆ గింజలు కూడా పడేసుకోవద్దండి మీరు ఎవరే కానీ. అందులో గింజలలో చాలా అసలు చాలా ప్రోటీన్ ఉంటాయంట, చాలా మంచిదంట హెల్త్కి, చాలా ఆరోగ్యం అంట అది. అది తింటే ఎంతో మనకి ఇదంట, అందుకోసమే పడేసుకోవద్దండి. నేను అన్ని గింజలన్నీ ఒక దగ్గర జమ చేస్తాను. ఇలా మెల్లమెల్లగా తీసుకోవాలి. చాలా చాలా మంచిగా ఉందండి స్వీట్ కాయ దగ్గర చాలా స్వీట్గా ఉంది, బాగుంది, తీయగా ఉంది. గింజ చిన్నగా ఉన్నా కూడా కాయ తీయగా ఉందండి, చాలా మంచిగా ఉంది అసలుకి. అలాగే తీసుకోవాలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆయిల్ పెట్టాలా, చేతికి ఆయిల్ పెట్టుకుంటూ తీసుకుంటూ ఉండాలండి. ఇలాగా జారిపోతుంది, చేతులలోనే జారిపోతూ ఉంటుంది, తీస్తూ ఉంటే జారిపోతాయి. ఎన్ని గింజలు వచ్చాయి చూడండి, ఒక్క కాయకి ఎన్ని వచ్చినాయో. రెండు బొగన్లు నిండుకు వచ్చాయి కదా చాలా. అసలు ఎన్ని ఉన్నాయో అండి, చాలా ఉన్నాయి అసలుకి, ఎంత స్వీట్ ఉన్నాయో.
ఇదంతా కిచెన్ వేస్ట్లో వేస్తానండి. అది ఒక లిక్విడ్ తయారు చేస్తాను నేను. దీనికి ఈ లిక్విడ్ కూడా చూపిస్తాను మీకు, తర్వాత వీడియో పెడతాను, చూస్తురు. ఎందుకంటే అది పడేయద్దు, చాలా మటుకు అసలు ఎంతో ఇది ఉంటుంది దాంట్లో. మన మొక్కలు మనకు తింటేనే ఎంతో ఇది కాబట్టి ఇంకా మనకి మొక్కలకి ఇంత ఇది ఉంటుందండి, చాలా ఉంటుంది కదా దాంట్లో బలము. అందుకోసమే నేను పడేయను, ఇది కూడా పడేయకుండా దానికి లిక్విడ్ చేస్తాను నేను. ఒకటి లిక్విడ్ తయారు చేస్తాను వాటర్లో వేసి. చూడండి ఎన్ని గింజలు ఇందులో, చూడండి ఎన్ని గింజలు వెళ్ళినాయో, మామూలుగానే ఎన్ని గింజలు ఉన్నాయి చూడండి. అది తీస్తూ ఉంటేనే అన్ని గింజలు వెళ్ళినాయండి మామూలుగానే. ఈ గింజలు చాలా అసలుకి ఎంతో మనకి ఇది. కొంతమంది గింజలు కూడా అమ్ముతారు. మనం గార్డెనింగ్ వల్ల ఏం చేయాలంటే ఇది పడేయద్దండి. సరేనండి, ఓకే, బాయ్ అండి.